అందరికీ నమస్తే, welcome to our channel Abhiruchi Vantalu. Mutton కర్రీని గ్రేవీగా టేస్టీగా ఉండేలాగా తయారు చేసుకుందాం. మటన్ కర్రీని కుక్కర్లో కాకుండా ఈ విధంగా వండినా కూడా చాలా బాగా వస్తుందండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మటన్ కర్రీ తయారు చేసుకుందాం. కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న మటన్లో హాఫ్ టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కారం, ఒక టీ స్పూన్ సాల్టు, ఒక చెక్క నిమ్మరసాన్ని పిండుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఉప్పు కారం పట్టించిన మటన్ని పది నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాం. మూడు యాలకులు, ఒక టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, నాలుగు వెల్లుల్లి రెమ్మలు, ఒక టీ స్పూన్ గసగసాలు, మూడు మొగ్గలు పచ్చి కొబ్బరి ముక్కలు, ఒక ఇంచు చెక్క, చిన్న అల్లం ముక్క వేసుకుని మెత్తగా ముద్ద చేసుకోవాలి. కట్ చేసిన రెండు మీడియం సైజ్ టమాటాలను ఇందులో వేసుకుని మెత్తని పేస్ట్ చేసుకోవాలి. స్టవ్ పై ఒక కడాయి పెట్టుకుని కడాయి హీట్ అయిన తర్వాత మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. ఇందులోనే ఒక బిర్యానీ ఆకును, ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చిని వేసి కలుపుతూ వేయించుకోవాలి. నేను పావు కిలో మటన్ తీసుకున్నానండి. దాంట్లోకి రెండు మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసి వేసుకున్నాను. ఈ ఆనియన్ తొందరగా వేగడం కోసం హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి మారాయి. ఈ ఒకసారి బాగా కలుపుకుని మనం ముందుగా సిద్ధపరచుకున్న మసాలా పేస్ట్ని వేసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఉప్పు కారం పట్టించిన మటన్ వేసుకోవాలి. మటన్కి మసాలా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. దీన్ని మూత పెట్టి పది నిమిషాల పాటు ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత దీన్ని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో చిటికెడు జాజికాయ పొడిని వేసి కలుపుకోవాలి. జాజికాయ పొడిని ఖచ్చితంగా వేసుకోండి. దీనివల్ల మటన్ బాగా ఉడుకుతుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు కర్రీకి సరిపడా వాటర్ వేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. దీన్ని కనీసం పది నిమిషాల పాటు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని ఉడికించుకోవాలి.
ఈ విధంగా గ్రేవీ దగ్గర పడిన తర్వాత ఒకసారి కలుపుకొని కొత్తిమీరని చల్లి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేడి వేడిగా gravy mutton curry ready. Mutton కర్రీని కుక్కర్లో కాకుండా ఇలా నార్మల్గా కూడా వండుకోవచ్చండి. పీస్ బాగా ఉడుకుతుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.